హలో ఆల్, చెప్పినట్టుగానే వింటర్ సీజన్లో టిఫిన్స్ చేయడం స్టార్ట్ చేసేసిన. ఇంకా ఇవాళ అయితే చపాతీ చేస్తాను. ఇదివరకు మా పాప చపాతీలు అస్సలు తినేది కాదు, బట్ ఒకసారి టేస్ట్ చూపించినాం, అప్పటి నుంచి బాగా తింటుంది. ఇంకా ఇవాళ అన్ని పనులు ఒకటేసారి. చపాతీలకు మా బావ ఎగ్ కర్రీ చేయమని చెప్పిండు. ఎగ్ మసాలా కర్రీ కోసం ఒక నాలుగైదు యూట్యూబ్ ఛానల్స్లో చూసి చేస్తాను, ఎట్లొస్తుందో చూడాలి. ఒక సైడ్ ఎగ్స్ ఉడకబెట్టుకుంటానే ఇంకో సైడ్ టీ పెట్టేసిన. టీ తాగిన తర్వాత చపాతీలు చేసుకుంటా కాల్చిన, అట్లనే ఇంకో సైడ్ ఎగ్స్ కూడా బాయిల్ చేసుకుంటా. ప్యారలల్గా ఇంట్లో వర్క్స్ అన్ని బైండప్ చేసేయడం టెక్నికల్ స్టూడెంట్స్కే సాధ్యం కదా. I mean, చాలా వర్క్ ఉన్నప్పుడు ఎంత తొందరగా కంప్లీట్ చేయడం వాళ్ళకి బాగా తెలుసు అంటున్నా, అంతే. ఇంకా చపాతీలు కాల్చిన తర్వాత అదే పొయ్యి మీద రైస్ కూడా కుక్ చేస్తాను. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు కదా, ఎప్పుడు ఆమె అన్నం అనేది తెలియదు. ఎంత వాళ్ళకి తినడానికి ఏదో ఒకటి ఉన్నా కూడా వాళ్ళు ఇంట్లో లేనిదే అడుగుతారు. పిల్లలు అంటేనే అంత కదా. ఇట్లా ఎర్లీగా వర్క్స్ కంప్లీట్ చేసుకుంటే మస్తు రిలాక్స్ అనిపిస్తుంది నాకైతే. చెప్తానే ఉన్నా కదా, పిల్లలు లేనిదే కావాలని అడుగుతారు అని. అన్నట్టుగానే నాకు అప్పొద్దు మమ్మీ, నాకు ఫ్రూట్స్ కావాలి, గ్రేప్స్ కావాలని అన్నది. గ్రేప్స్ కావాలన్నది, ఆరెంజ్ తీసుకొని పోయింది.